నమస్తే, welcome to T V triple nine news. తనకు ఏమైనా అయితే నకిరేకల్ సీఐ మాజీ ఎంపీటీసీ గాదగోని కొండయ్య బాధ్యులు. తాటికల్ గ్రామానికి చెందిన రైతు మచ్చపోతుల వెంకన్న తమను ఆర్థికంగా మానసికంగా ఇబ్బందులు పెడుతున్న నకిరేకల్ సీఐ రాజశేఖర్ పై చర్యలు తీసుకోవాలని నకిరేకల్ మండలం తాటికల్ గ్రామానికి చెందిన మాచపోతుల వెంకన్న ప్రభుత్వాన్ని కోరారు. మంగళవారం ఆయన టీవీ త్రిబుల్ నైన్ న్యూస్ తో మాట్లాడటం జరిగింది. తాటికల్ గ్రామానికి చెందిన నోముల రామలింగయ్య, నోముల సైదులు పీడీఎస్ బియ్యం అక్రమంగా రవాణా చేస్తుంటే వారి మీద చర్యలు తీసుకోమని తాను తన భార్య సరిత కోరగా పట్టించుకోకుండా సీఐ రాజశేఖర్ వారి వద్ద నుంచి లంచాలు తీసుకుని తమ మీదనే ఉల్టా కేసులు పెట్టి జైలుకు పంపాడని అన్నారు. అధికారులకు అనేక సార్లు జిల్లా స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదన్నారు. హైదరాబాద్ మల్టీజోన్ రెండు పోలీస్ కమిషనర్ సత్యనారాయణకు వినతి పత్రం అందజేసినా పట్టించుకోకుండా మీ జిల్లాకు చెందిన పోలీస్ అధికారులను కలిసి వినతి పత్రం అందజేయాలని అన్నారని అన్నారు. తనను హత్య చేయడానికి కొరటికల్ గ్రామ తాజా మాజీ ఎంపీటీసీ గాదగోని కొండయ్య, గ్రామానికి చెందిన పీడీఎస్ బియ్యం వ్యాపారులు నోముల రామలింగయ్య, నోముల సైదులు కుట్ర పొందుతున్నారని అన్నారు. ఇదే విషయాన్ని నకిరేకల్ సీఐకు చెబితే పట్టించుకోలేదన్నారు. తనకు ఏదైనా జరిగితే దానికి నైతిక బాధ్యత నకిరేకల్ సీఐ రాజశేఖర్, తమ గ్రామానికి చెందిన మాజీ ఎంపీటీసీ గాదగోని కొండయ్య, గ్రామానికి చెందిన పీడీఎఫ్ బియ్యం వ్యాపారం చేసే నోముల రామలింగయ్య, నోముల సైదులు బాధ్యులన్నారు. అక్రమాలకు పాల్పడుతున్న సీఐపై చర్యలు తీసుకోకపోతే ఈ నెల ఇరవైవ తేదీన హైదరాబాద్లోని ఇందిరా పార్క్ వద్ద ధర్నా చేస్తామని ఆయన వెల్లడించారు.
సన్న భిక్షము. మాది విలేజ్ తాటికలు, మండలం నకిరేకల్లు, గ్రామం జిల్లా నల్గొండ. మా వృత్తి వ్యవసాయము, వ్యవసాయదార కుటుంబము.
ఎవరు ఈ గ్రామంలో ఉన్నవాళ్ళు?
మమ్మల్ని ఈ భూ వివాదం అనే ఒక పేరు పెట్టి నోముల రామలింగము, నోముల సైదులు వీళ్ళు మమ్మల్ని బాగా వేధిస్తుర్రు. రెండు వేల ఇరవై రెండులో హత్య ప్రయత్నం చేసి కొట్టడం కూడా జరిగింది. మాకు భూమి పట్టా రావాలని చెప్పి వాళ్ళకు మేము పట్టా ఇవ్వాల్సింది లేదు, మా ఏ రకమైన బాకీ కూడా లేదు మా మా దగ్గర నుంచి భూమి వాళ్ళకు, మా భూమి పక్క వాళ్ళు. మరి వాళ్ళు రెండు వేల ఎనిమిదిలో వాళ్ళ నాయన మా నాయన బతుకున్నప్పుడు కాగితాలు రాసుకోవడం జరిగింది, భూమి పంచుకోవడం జరిగింది. ఆ జరిగిన దాని ప్రకారంగా మేము ఎటువంటి బాకీ లేము వాళ్ళకి భూమి పట్టా చేయడానికి కానీ భూమి పోవడానికి కానీ. ఆ కొట్టి కేసులు అయినాయి. కేసులు అయిన తర్వాత మళ్ళీ తిరిగి మమ్మల్ని ఈ మధ్య కాలంలో చుట్టూ కడీలు కూడా పాతుకున్నాము. వాళ్ళకి మేము ఎటువంటి బాకీ లేము. ఏమన్నా ఒకవేళ ఎక్కువ తక్కువలు ఎవరి మీద ఉంటే చేసుకుందాం అన్న ఆలోచనకు వచ్చి రెండు వేల ఇరవై మూడులో కాగితం రాసుకొని చేసుకుందాం అనుకుని చుట్టూ రాళ్ళు బాతి పెన్షన్ కూడా చేసుకున్నాము. ఆ తర్వాత వాళ్ళు ఒప్పంద పత్రం మీద సంతకం పెట్టకుండా, ఒప్పంద పత్రం రాసుకున్నాం, పరిష్కార పత్రం రాసుకుందాం అని చెప్తే సంతకం పెట్టకుండా ఇంతలో ఎలక్షన్లు వచ్చినాయి. ఎలక్షన్లు అయిన తర్వాత గాదగొనుకొండే అనే వ్యక్తి మాజీ ఎంపీటీసీ గారు ఆయన ఇంట్లో ఎంట్రీ అయ్యి కాగితాలు దగ్గర పెట్టుకుని అందరికీ కూడా భూమి కాగితాలు తెమ్మని చెప్పిండు. వన్ బిల్లతో సహా అతని దగ్గరికి ఇవ్వటం జరిగింది. ఆరు నెలల వరకు ఆ పంచాయతీని ఎటువంటి పరిష్కారం చేయకుండా, పిలవకుండా, అడగకుండా ఆ తర్వాత మే ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు మే ఎనిమిదో తారీఖు నాడు ఆ రామలింగం అనే వ్యక్తి మరి వాళ్ళకు సందంపల్లి నల్గొండ రూరల్ కింద మే ఎనిమిదో తారీఖు నోముల రామలింగము వర్ధ మహేష్ అనే వ్యక్తి మనోహర్ రెడ్డి అనే వ్యక్తికి ఫోన్ చేసి అక్కడికి పిలుచుకొని అక్కడ ఏదో గొడవ జరిగిందట. ఆ గొడవ గురించి కూడా నాకేం తెలియదు. ఆ తర్వాత మా ఇంటి దగ్గరికి వచ్చి మా మిస్సెస్ మా ఇంట్లో ఉన్నామని బయటికి గుంజి రోడ్డు మీద వాళ్ళ ఫ్యామిలీ టోటల్ కుటుంబం మొత్తం ఏడెనిమిది మంది కొట్టడం జరిగింది. కొట్టిన తర్వాత ఆ సీసీ కెమెరా ఉండే మా ఇంటి దగ్గర, సీసీ కెమెరాలో రికార్డ్ అయింది, కొంత వీడియో తీసిరు, అది కూడా రికార్డు ఉంది. దాన్ని పోలీస్ స్టేషన్లో ఇచ్చి మేము దరఖాస్తు చేయడం జరిగింది. దరఖాస్తు ఇచ్చిన తర్వాత ఎస్ఐ గారు రెండో రోజు తొమ్మిదో తారీఖు ఉదయం పదకొండు బావుకు వచ్చిర్రు. వచ్చి ఇక్కడ ఎంక్వైరీ చేసి రాసుకొని పోయారు కొట్టిన దానికి. రాసుకొని పోయిన తర్వాత మరి అప్పటి వరకు వాళ్ళని పిలవట్లేరని చెప్పి మేము పది పదకొండో తారీఖు స్టేషన్ పోయి సిఐ గారిని కలవడం జరిగింది. సిఐ గారు ఎలక్షన్లు వెళ్ళిన తర్వాత మీకు కేసు చేస్తా అని చెప్పారు. ఇంతలా మా గ్రామ పెద్ద మనుషులు సర్పంచ్కి ఎంపీటీసీకి నేను ఫోన్ చేసి మరి మా పంచాయతీ ఏదైనా చేసి తీర్మానం చేయండి, ఆ పంచాయతీకి నాకు సంబంధం లేదు, మా ఇంటి మీదకి వచ్చి మా మిస్సెస్ని కొట్టిర్రు, ముక్కుదూలం ఇరిగింది, ఇట్లా ప్యాచర్ అయింది, సర్జరీ చేయమంటారు అని చెప్పి వీళ్ళని కోరడం జరిగింది. ఆ ఎంపీటీసీ ఆయన ఏమన్నాడంటే, మే నీదేం నీ తప్పేం లేదట, మా సర్పంచ్ గారు కూడా ఊళ్ళ నుంచి ఇద్దరిని పిలుచుకొని ఎంక్వైరీ చేసిండట, నేను లేనని తెలిసింది. నేను లేనని తెలిసిన తర్వాత సరే అని చెప్పి వదిలిండు, కానీ ఆయన బయటికి ఏం చెప్పలేదు. ఫోన్ చేసిన ఎంపీటీసీ మాజీ, ఆయనకు ఫోన్ చేస్తే నువ్వేం లేవు మాట్లాడదాంలే అని ఖర్గే వచ్చే రోజు ఖర్గే గారి మీటింగ్ ఉంది ఆ రోజు చెప్పడం జరిగింది. మార్నింగ్ ఫోన్ చేస్తే సరే వద్దులే నువ్వు కూడా ఇదే పార్టీలోకి వద్దులే అని చెప్పాను అన్నాడు. వద్దు కానీ ఇప్పుడు ఆగు అని చెప్పిండు. ఆగు అని చెప్పి పది గంటల సమయాన్ని వేరే వ్యక్తితోటి రెండు లక్షల రూపాయలు కావాలని చెప్పి అడిగిండు. రెండు లక్షల రూపాయలు కావాలని అడిగిన వ్యక్తి దగ్గర నేను నా దగ్గర లేవు అని చెప్పిన. ఆ తర్వాత సాయంత్రానికి నా మీద కేసు చేపించడానికి ప్రయత్నాలు జరిగినాయి. ఆ తర్వాత సాయంత్రానికి ఫోన్ చేస్తే వానికి మస్తు ఉంది అట్లా ఇట్లా అని గలీజ్ కూతలు కూర్చుండు నన్ను. నేను పక్క పెద్ద మనిషితో ఫోన్ చేయించిన, కేసు అయ్యేటట్టుంది నా మీద ఎట్లా అని తెలవడం వలన. అయితే ఆ అడ్డమైన కూతలు కూర్చుండు, కూసి అతని ఫోన్లోనే కూర్చుండు. నేను చేపి కావాలని చేపించిన కాబట్టి విన్నా నేను, నా పరిస్థితి ఎట్లా జైలు కేసు పోతే ఎట్లా అని. తర్వాత తెల్లారి సిఐ గారి దగ్గర పోయి మా కేసు ఏమైంది సార్ అడగడానికి మేము పోయినాము. పదిహేను తారీఖు పోయినాము. పదిహేను తారీఖు పోతే ఉదయం పది గంటలకు పోయినాం. ఉదయం పది గంటలకు పోతే మా భార్యను కొట్టిన కేసు ఏమైంది సార్ అని అడిగితే సరే చెప్తా కానీ చెప్పి కూర్చోరు అని చెప్పి అసుంట పిలిచి ఆ ఎస్ఐ గారిని పిలిచి ఆ పక్క కూర్చోబెట్టి మీ మీదనే కేసు అవుతుందని చెప్పిండు. ఇదేంటి సార్ మా మీద కేసు కావడం ఏంది, ఆ గొడవకు నాకు సంబంధం లేదు, మా భార్యను కొట్టిండని చెప్పి నేను వస్తే నా మీద కేసు చేస్తారేం సార్ అంటే, ఏ బయటకు వెళ్తే బతకవు, నిన్ను డీటీసీకి పంపించమని చెప్పిర్రు ఎమ్మెల్యే గారు, నేను ఏదో డీటీసీ పంపుతలేను, మామూలు కేసు చేసి పంపుతా, ఉంటావా ఉండవా అని చెప్పి నన్ను భయపెట్టి కూర్చోబెట్టిర్రు. కూర్చోబెట్టి బయటకు వెళ్లకుండా చేసి త్రీ not seven case పెట్టి జైలుకు పంపింది. జైలుకు పంపిన తర్వాత మాకు త్రీ not seven పెట్టిరని కూడా మాకు తెలియదు, కాగితాలు తెలియదు, మాకు ఇన్ఫర్మేషన్ లేదు. మా మేము మేము కేసు ఏమైంది సార్ అని అడగడానికి పోతే జైలుకు పంపారు. ఆ కోర్టు దగ్గర పోయి కోర్టు నుంచి బయటకు వెళ్ళిన తర్వాత జడ్జి గారి దగ్గర ఒప్పుకొని బయటకు వచ్చిన తర్వాత త్రీ not seven చేసిరని తెలిసింది. జైలుకు పోవాలి, కోర్టు దాకా పోయి వచ్చేది ఏం లేదని అంతకుముందు చెప్పారు. జైలుకు పోయిన తర్వాత మళ్ళీ బెయిల్ రాకుండా పదిహేను రోజుల తర్వాత మళ్ళీ పిటిషన్ వేసారు సిఐ గారు. మళ్ళీ పిటిషన్ వేసి బెయిల్ రానియలేదు. నెల తర్వాత బెయిల్ వచ్చింది. బెయిల్ వచ్చిన తర్వాత మళ్ళా నేను మా ఊరు సర్పంచ్ని కొండయ్యను కలవడం జరిగింది. కలిసి మా పంచాయతీ ఏమైనా ఉంటే పరిష్కరించమని చెప్పిన, ఎమ్మెల్యే గారిని కూడా కలిసి వచ్చిన పోయి సార్ మా పరిస్థితి ఏంటంటే ఆ సర్పంచ్కి చెప్పిండు, ఏదైనా ఉంటే బయటకు పోయి పరిష్కారం చేసుకోపోరు, ఏదో ఒకటి ఏం కాదని చెప్పిండు. ఆ కొండయ్య గారు కూడా ఎమ్మెల్యే గారి దగ్గర ఒప్పుకుండు, నేను తప్పుడు కేసు పెట్టించిన అని. ఆయన లే ఎంకన్నా లేడు అని చెప్పిండు. ఆ గొడవకు ఆయనకు సంబంధం లేదని అందరూ కూడా చెప్పారు. ఎమ్మెల్యే గారికి కూడా తెలిసి ఈ విషయం, నేను లేనని ఆ గొడవల. అయినా జైలుకు పంపించారు. పంపిన దానికి సరే అని నా పంచాయతీ పరిష్కారం చేయమని ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయినా. అయినా కూడా మళ్ళీ తర్వాత వచ్చిన తర్వాత చేస్తేనేమో పట్టా చేయి, లేకపోతే లేదని కొండయ్య గారు బెదిరియడం జరిగింది. ఆ పంచాయతీ అని చెప్పిండు, పంచాయతీకి రాకపోయేది, టైంకు కూర్చోకపోయేది, పంచాయతీలో కూర్చోకపోయేది. మరి ఆ పంచాయతీ పరిష్కారం చేయలేదు. చేస్తే ముప్పై నాలుగు గుంటల పట్టా చేయి, లేకపోతే నీ సంగతి ఏందో చెప్తా అని చెప్పి లేచిపోయేటోడు. లేచిపోయి మళ్ళీ ఏం చేసిండు, ఇక నేను మరి నేను చేయలేను, నా దగ్గర లేని భూమి నేను ఎట్లా చేయను అంటే చేస్తావా చేయవా అని చెప్పి లేచిపోయారు. లేచిపోయిన తర్వాత మళ్ళీ మొన్న నవంబర్లో మళ్ళీ నేను జైలుకు పోయి వచ్చిన తర్వాత మళ్ళీ మా మిస్సెస్ మీద కొట్టిన కేసు ఏమైంది సార్ అని చెప్పి మళ్ళీ ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదు చేస్తే ఏ నీకు ఒకసారి చెప్తే అర్థం కాదారా, నాకు సార్ చెప్పిండు అని చెప్పినా నీ మీద కేసు చేసినా అయిపోయింది, మళ్ళీ ఒకసారి లోపల తోలాలని నేను ఏమనుకుంటున్నావు, ఎట్నో అంటే షార్ట్ షీట్ వేస్తే బయటకు వచ్చిన వాళ్ళు సీఐ గారు బెదిరియడం జరిగింది. బెదిరియడం జరిగిన తర్వాత సర్లే ఏం చేస్తానని చెప్పి చేయకపోతే చేయపోయారని చెప్పి నేను ఆ కేసు గురించి వదిలేసుకొని ఉన్నా. వదిలేసుకొని ఉన్న తర్వాత మళ్ళీ ఊళ్ళో మాట్లాడతామని చెప్పి కూర్చోబెట్టి చెప్తే ఎవరమైనా మా ఒప్పుకుందామని చెప్పిన, మిగిలిన భూమి ఏమైనా ఉంటే నా మీద ప నా కబ్జా భూమి ఉండబడిన భూమి ఏమైనా ఉంటే పట్టా చేస్తా అని చెప్పిన. కొండయ్య గారు చెప్పిర్రు, నీ మీద పెట్టిన కేసు తప్పుడుదే, నువ్వు త్రీ not seven case అప్పుడు పెట్టించినావు కాబట్టి దానికి కాంప్రమైజ్ కావడం కోసం నీ మీద కూడా త్రీ not seven case పెట్టించినావు కొండయ్య గారు చెప్పిండు. శివాలయం మండపం కింద నా మీద కేసు పెట్టిన వాళ్ళు కూడా ఒప్పుకున్నారు, ఏమని మేము తప్పుడు కేసే పెట్టినాం, అది కావాలని ఈ కేసు కాంప్రమైజ్ కోసం ఆ కేసు పెట్టి పంపడం జరిగిందని వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. అయినా కానీ సీఐ గారు ఒప్పుకుంటలేడు ఈ విషయాన్ని ఇప్పటికి కూడా. ఆ తర్వాత పంచాయతీలో పెట్టి కూర్చొని ఇంకా మీ దాంట్లో భూమి వస్తుంది, పట్టా వస్తుంది అని చెప్పారు. ఈ తప్పుడే వారానికి మేము ఒప్పుకోమని చెప్పినాము, ఏదైనా కాగితాలు ఉంటే చూపిరి, లేకపోతే మా దగ్గర మిలిగింది ఉంటే చేస్తామని చెప్పినాము. అది అయిపోయిన తర్వాత పదకొండు పన్నెండు పన్నెండో తారీఖు నవంబర్లో ఫీజులు పీకిచ్చారు. ఆయన ఆల్రెడీ కొండయ్య గారు ఫోన్ చేసి పెద్ద మనిషికి చెప్పిండు, ఫీజులు పీకుతారట వాళ్ళు, మరి చేస్తారా పట్టా చేయరా అని చెప్పి చెప్తే నేను మా దగ్గర లెక్క ప్రకారంగా ఏమన్నది మిగిలితే చేస్తున్నాం కానీ మీరు అన్నంత మా దగ్గర లేదని చెప్పినాం. నైట్ పదకొండో నెల పన్నెండో తారీఖు నాడు ఫీజులు పీకిచ్చారు. నేను సర్పంచ్ గారికి ఫోన్ చేయడం జరిగింది. సర్పంచ్ గారికి ఫోన్ చేస్తే సర్పంచ్ గారు చెప్పారు, వాళ్ళే పీకిరట, మీ నువ్వు ఫోన్ చేస్తే చెప్పమన్నారని సర్పంచ్ గారు చెప్పారు. సర్పంచ్ గారు చెప్పిన తర్వాత మేము పోలీస్ స్టేషన్ పోయి ఫిర్యాదు చేసినాం, వాళ్ళకేం హక్కు ఉంది మా ఫీజులు పీకడానికి అని చెప్పి, మీరు పట్టా చేయట్లేరట పీకిరని అన్నారు. పదిహేను రోజులు చూసి ఇరవై నాలుగో తారీఖు ఇరవై మూడో తారీఖు డిఎస్పీ గారిని కలవడం జరిగింది, కేసు చేస్తలేరని. ఇంతకుముందు ఆడ మనిషిని చూడకుండా రోడ్డు మీద వేసి కొడితే యాభై మంది చూసినా కూడా ఇంతమంది సాక్ష్యం చెప్పి వీడియోలు ఇచ్చినా కూడా కేసు చేయలేదు, సిఐ గారికి చేయనట్టుందని చెప్పి డిఎస్పీ గారిని కలవడం జరిగింది. డిఎస్పీ గారు సిఐ గారికి ఫోన్ చేసిర్రు, ఒకరోజు ఫోన్ చేసిర్రు, రెండో రోజు మళ్ళీ పిలిపించిర్రు. పిలిపించిన తర్వాత వచ్చిండు, ఎంక్వైరీ కానీ వచ్చిండు.
బావి దగ్గరికి వచ్చి నువ్వు డిఎస్పీ కాడికి పోతున్నావు, ఎస్పీ కాడికి పోతున్నావు, నీ సంగతి ఏందో చూస్తా, ఇంతకుముందు నేను ఏం లేకుంటే నేను జైలుకు తోలినా, నీకు నీకు భయం అనేది లేదు, అంత వాళ్ళు చెప్పినట్టుగానే ఉంది నీ పరిస్థితి, నేను మళ్ళీ రౌడీ షీట్ ఓపెన్ చేస్తానని బెదిరించిండు. నా భార్య నన్ను రౌడీ షీట్ చేస్తామని చెప్పి బెదిరించిండు. బావి దగ్గరికి వచ్చి కేసు చేయలేదు, ఎఫ్ఐఆర్ కట్టలేదు, ఫీజులు ఎందుకు పిక్కపోయిరా అని అడగకుండా వానికి మీరు భూమి పట్ సిఐ
నేను బెదిరించింది ఎవరు? సిఐ పేరు?
రాజశేఖర్, నకిరేకల్ సిఐ గారు రాజశేఖర్ గారు బెదిరించారు. వాళ్ళకు నువ్వు భూమి పట్టా చేయకపోతే ఫీజులైనా బిక్తారు, స్టార్టర్లు అయినా బిక్తారు, నిన్నైనా కొడతారు, ఏమైనా చేస్తారు. నువ్వు వాళ్ళకి పట్టా చేయనప్పుడు వాళ్ళ గుద్దల మండి ఏమైనా చేస్తారని వల్గర్ లాంగ్వేజ్లో మాట్లాడిండు సారు. మాట్లాడి నా మీద రౌడీ షీట్ ఓపెన్ చేస్తానని చెప్పి అన్నాడు. అన్నది కూడా వీడియో ఉంటే తీసి పెట్టినాం. ఇంతకుముందు సార్కు డిఎస్పీ గారికి కూడా వినిపించినట్టుంది, అందులో ఎస్పీ గారికి కూడా పెట్టినాం ఇట్లా అన్నారని. ఆ తర్వాత ఆ బావి దగ్గరికి వచ్చిపోయి వీడు ఇట్లా చెప్తుంటే లేడని చెప్పి మళ్ళీ తిరిగి నాకు పౌల్ట్రీ ఫామ్ ఉంది, పౌల్ట్రీ ఫామ్ కాడికి లారీలు ఆపకుండా లారీలు రాకుండా ఆపమని చెప్పి పక్క వాళ్ళు నెగేసి రాళ్ళు పెట్టించిర్రు. లారీలు ఆపి పౌల్ట్రీ ఫామ్ కాడికి లారీ రాకుండా అది దరఖాస్తు ఇచ్చి వచ్చినాం. దరఖాస్తు ఇచ్చి వస్తే పట్టించుకోలే. ఆ తర్వాత మళ్ళీ పన్నెండో పన్నెండో నెల పదకొండో తారీఖు నాడు తిరిగి స్టార్టర్ స్టార్టర్లు మొత్తం కోసుకొని పోయారు. ఫస్ట్ రోజేమో ఫీజులు మాత్రమే పిక్కపోయారు ఐదు మోటార్లు. పన్నెండో తారీఖు పన్నెండో నెలనేమో స్టార్టర్లు, ఫీజులు, ఆటోమేటిక్ స్టార్టర్లు టోటల్ బాక్సులు కోసుకోసి కోసుకొని ఐదు ఎత్తుకొని పోయారు. అక్కడ సీసీ కెమెరా పెట్టిన వీళ్ళు ఆల్రెడీ ఫీజులు బిక్తని ఈయన కొండయ్య గారు ముందే చెప్పిండు కాబట్టి పెట్టి చెప్పడం వల్ల సీసీ కెమెరా పెట్టుకున్నా, సీసీ కెమెరా పెట్టినాం. సీసీ కెమెరా పెట్టుకుంటే ఆ సీసీ కెమెరా మీద టవల్ కప్పి ఆ దగ్గరకు వచ్చి సీసీ కెమెరా మీద టవల్ కప్పి అక్కడ ఒక ఫోర్ వీలర్ వచ్చింది, రెండు టూ వీలర్స్ వచ్చినాయి, లైట్లు పడ్డాయి. ఆ లైట్లు పడ్డ ఫోటోలు కూడా మేము దింపి దరఖాస్తు వెంబడి పెట్టడం జరిగింది. అయితే వాళ్ళ వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. యాక్షన్ తీసుకోకపోతే మేము ఎస్పీ గారి దగ్గరికి పోయినాం. ఎస్పీ గారిని కలిసినప్పుడు ఎస్పీ గారు సిఐ గారికి ఫోన్ చేసిర్రు. ఫోన్ చేసి ఇట్లా సంగతి ఏంది అని చెప్పి ఫోన్లో మాట్లాడిన తర్వాత ఇది కేసు చేయి, వాళ్ళు ఎవిడెన్స్తో సహా ఇచ్చిన ఎందుకు చేస్తలేవు ఏందని చెప్తే, సార్ వాళ్ళు మమ్మల్ని ఫోటోలు తీస్తున్నారు, రౌడీ షీట్ చేస్తానన్నవాటగా అని అంటే, సార్ వాళ్ళు వీడియోలు తీస్తున్నారు సార్ అని చెప్పిండు. ఎస్పీ గారికి కూడా చెప్పడం జరిగింది. ఆయన సిఐ గారు మీరు వీడియోలు తీసిరట కదా అని అడిగిండు. సార్ ఏ సాక్ష్యం లేకుండా నన్ను నల్గొండ రూరల్ కింద వాళ్ళే వేరే వాళ్ళు లొల్లి పెట్టుకున్న దాంట్లో నన్ను జాయింట్ చేసి అందులో ఇరికించిండు. సార్ వచ్చి మళ్ళీ ఏమన్నా అనగాలని చెప్పి మేము భయానికి వీడియో తీసుకున్నాం. అట్లా ఇట్లా సార్ బెదిరియడం వల్ల మేము వీడియో తీయడం జరిగిందని చెప్పినాం. అయితే ఆ ఎస్పీ గారు చెప్పినందుకు ఇద్దరి మీద కేసు చేసిండు. కేసు చేసిండు ఆ వెహికల్స్ పేర్లు రాయలేదు, వాళ్ళని ఎంక్వైరీ చేయలేదు, స్టేషన్ కూడా పిలవలేదు. వాళ్ళని పిలవకుండా నువ్వు నన్ను ఎస్పీ గారి దగ్గరికి పిలిపిస్తావా అని చెప్పి మళ్ళీ ఇక్కడ నడువులనే ఆపిండు. అప్పుడు బాయికాడ ఆపిరు లారీ, ఇప్పుడు నడువులనే ఆపుతారు ఏం చేస్తారో చూస్తా అని చెప్పి నడువులనే ఊర్లని ఇందిరా ఇందిరాకాలనీలో ఆపడం జరిగింది. ఇళ్ళ మధ్యలోనే నాకు బాట లేదని చెప్పి రెండు బైకులు అడ్డం పెట్టి వాళ్ళతోటి ఆపించారు, పక్క భూములతోటి. పక్క భూములతో ఆపించి మేము ఆపిస్తే మేము దరఖాస్తు తీసుకు హండ్రెడ్ కాల్కి ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి మా ఫోన్లు డిలీట్ చేస్తున్నారు. సార్ మీరు రాకముందు ఇట్లా జరిగిందని చూపించడానికి రికార్డ్ చేసుకుంటే ఫోన్లు ఫోన్ గుంజుకొని ఫోన్ రికార్డు టోటల్గా డిలీట్ చేసి ఇచ్చిండు సిఐ గారు. ఫోన్ గుంజుకపోయి పోల్ట్రీ ఫామ్ పట్టిన వాళ్ళది లీజుకి ఇచ్చిన సార్ నేను వాళ్ళ ఫోన్ డిలీట్ చేసి ఇచ్చిండు. మమ్మల్ని దరఖాస్తు తీసుకుపోయి మేము స్టేషన్కి ఇస్తే నువ్వు నీ భార్య పోలీస్ స్టేషన్కి రావద్దు, మీరు పోలీస్ స్టేషన్ నుంచి బయటికి వెళ్ళ బయటికి వెళ్తారా వెళ్ళరా, మీరు నన్ను ఎస్పీ గారి దగ్గరికి పిలిపించారు, ఎస్పీ గారితో ఫోన్ చేయించారు, మీ సంగతి ఏందో చూస్తానని బయటికి వెళ్ళగొట్టించిండు. కానిస్టేబుల్ సైదుల్ని పెట్టి మా భార్యను స్టేషన్ల నుంచి పది ఇరవై మంది స్టేషన్లు ఉన్నా కూడా వాళ్ళందరి ముందర బయటికి వెళ్ళగొట్టించిండు. తప్పు చేసిన వాళ్ళు లెక్క అడ్డగోలుగా మాట్లాడి వల్గర్గా మాట్లాడి మా భార్యను బయటికి వెళ్ళగొట్టించిన తర్వాత మళ్ళీ మీ సంగతి ఏందో చూస్తానని చెప్పి పన్నెండు జనవరి ఐదో తారీఖు నాడు మళ్ళీ
ఎవరు నీ తోటి వల్గర్గా మాట్లాడి నిన్ను బయటికి వెళ్ళమని చెప్పిన వే- ఎవరు అతను? ఏ వ్యక్తి? ఏ సారు?
సిఐ గారు మా భార్యను వల్గర్గా మాట్లాడి నువ్వు బద్మాష్ దానా అట్లా ఇట్లా అని చెప్పి వేరే మాటలు అనుకుంటూ నువ్వు బయటికి వెళ్ళి మాట్లాడు, నువ్వు స్టేషన్కే రావద్దు, నువ్వు వీడియోలు రికార్డ్ చేస్తావు అని చెప్పి మా భార్యను బయటికి వెళ్ళగొట్టి ఆఫీస్ రూమ్ నుంచి బయటికి వెళ్ళగొట్టి అక్కడ ఉన్న సైదులు అనే కానిస్టేబుల్ తోటి గేట్ బయట దాకా వెళ్ళగొట్టమని చెప్పిండు. వెళ్ళగొట్టమని చెప్పి ఎలగొట్టించిండు. ఎలగొట్టించి మీ సంగతి ఏందో చూస్తానని ఎస్పీ గారి దగ్గరికి దాకా పిలుస్తారా అని చెప్పి మళ్ళీ స్టార్టర్ బాక్సులు వైర్లు కోసుకొని వైర్లు బోర్లలో వేసిపోయారు ఐదు మోటార్లు. నైట్ తొమ్మిది బావు అయింది. తొమ్మిది బావు నేను ఫోన్ ఓపెన్ చేసి చూసుకున్నా. ఫోన్ ఓపెన్ చేసి చూసుకుంటే ఇట్లా అప్పుడే దొంగతనం జరుగుతుంది. హండ్రెడ్ కాల్ చేసిన, హండ్రెడ్ కాల్ చేస్తే హండ్రెడ్ కాల్ వాళ్ళు ఎత్తిరు. నకిరేకల్ పోకుండా నార్కటిపల్లి పోయింది. నార్కటిపల్లి ఏమోతే వాళ్ళు ఇక్కడికి కాల్ డైవర్ట్ చేసిర్రు. కాల్ డైవర్ట్ చేసిన తర్వాత నకిరేకల్ పోలీసు లక్ష్మణ్ నాయక్ సార్ ఫోన్ చేసిండు. ఎవరు మీరు అనగానే ముచ్చపోతులు ఎంకన్నా అనగానే ఫోన్ కట్టు సార్, ఇక మాట్లాడకుండా వస్తామని చెప్పి ఇక ఫోన్ బంద్ చేసిర్రు. నేను hundred call one double one టూకు పదిసార్లు చేసిన, హండ్రెడ్ కాల్కు వన్ డబల్ టూ జీరోకు పదిసార్లు చేసిన, కానిస్టేబుల్కి హండ్రెడ్ కాల్ నుంచి రిసీవ్ చేసిన వ్యక్తికి సార్కు పదిసార్లు చేసిన, అవన్నీ కూడా నేను సబ్మిట్ చేయడం జరిగింది డీజీపీ గారికి కూడా. ఈ వీళ్ళు వచ్చినప్పుడు నేను కాల్ చేస్తే స్పందించకుండా రెండున్నర గంటల వరకు కూడా పోలీసు వాళ్ళు రానియలేదు, బావి దగ్గరికి రానియని చెప్పి వాళ్ళు మోటార్లు కోసి అనలేస్తున్నారు సార్ అని చెప్పి నేను ఫోన్ చేసినా కూడా హండ్రెడ్ కాల్ వాళ్ళు అప్పుడు వచ్చినా కూడా ఆ కేసు కూడా ఇంతవరకు చేయలేదు సిఐ గారు. పూర్తి ఎవిడెన్స్ వాట్సాప్ ఫోటోలు కూడా చూపించినాము, పేపర్ ఫోటోలు కడిగిచ్చినాం. సిఐ గారు అయినా స్పందించకుండా నీ సంగతి ఏందో చూస్తా, రౌడీ షీట్ చేస్తా, ఇంకోటి చేస్తా, నువ్వేం చేసుకుంటావో చేసుకో అని చెప్పి మళ్ళీ పక్క భూమిలో పెట్టి కొట్టియడం జరిగింది. మూడోసారి వాళ్ళు నన్ను కొట్టిరు, కర్రలు తీసుకొని చంపుతామని చెప్పి మా కోళ్ళ ఫామ్లే కోళ్ళ ఫామ్ లోపలికి జొరబడి గెదిమి కొట్టడం జరిగింది. బాటలో కంప చెట్టు ఉంటే ఇరిస్తే దాని మీద పెట్టి నన్ను కొట్టి గెదిమి కొడుతున్నా కానీ కొట్టిరు, దెబ్బలు కూడా వాతలు పడ్డాయి చూపించారు. ఫోటోలు కడిగించి పెట్టినా పెట్టినా కూడా ఆ పిటిషన్ ఇస్తుంది మమ్మల్ని స్టేషన్ రానియలే, స్టేషన్ రాణిస్తలేడని చెప్పి ప్రతి దరఖాస్తు కూడా మేము పోస్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఏ దరఖాస్తు కూడా ఇప్పటి వరకు రిప్లై లేదు. నేను ఇట్టనే చేస్తాను, నన్ను ఏం చేయలేరు, నాకు అధికార పార్టీ అండగా ఉంది, నాకు కొండయ్య ఉండు, ఎమ్మెల్యే గారు చెప్తుండు, వీళ్ళేమో మేము ఏమైనా చేస్తాం, మాకు ఎమ్మెల్యే చెప్తుండు, కొండయ్య చెప్పిండు, సిఐ మా రోకుండు, ఏం చేయకుండానే జైలుకు పంపినాం, మీ భార్యని రోడ్డు మీద పడేసి మొగోళ్ళు ఆడోళ్ళు కొట్టినా కూడా మేము ఇంతవరకు కేసు చేపించలేకపోయినావు, మా మీద మూడు సార్లు స్టార్టర్ పెట్టెలు ఇది చేసినా కేసు చేపించలేకపోయినావు అని చెప్పి వీళ్ళు ఇప్పుడు కూడా ఇంకా జేసీబీ తెచ్చి పైప్ లైన్ అంతా బాగలు కొట్టి ఇంకేదో చేస్తాం చంపుతామని చెప్తున్నారు. చంపుతామని చెప్పి మన పది రోజుల కింద కూడా గుట్ట రోకు ఉంటుంది, మా బావి దగ్గర గుట్ట ఉంటుంది, నిమ్మ తోట ఉంటుంది. ఆ నిమ్మ తోట పోయే ప్లేస్లో వాళ్ళు ఎప్పుడు కూడా కూర్చోరు. అయినా ఆడ కూర్చొని ఇష్టం వచ్చినట్టు చెప్పరాని బూతులు తిట్టుకుంటా చంపుతా అని చెప్పి ఎమ్మడి పడడం జరిగింది. నా ఎమ్మడి వేరే మనుషులు ఉన్నారు, మనుషులు ఉన్నారు అని చెప్పి ప్లాన్ ఫెయిల్ అయిందని చెప్పి నా ఎమ్మడి ఉన్న వ్యక్తులకు వాళ్ళ ఫ్యామిలీకి ఫోన్ చేసి ఏ నైట్ ఏ పగలు వాళ్ళని చంపుతామని చెప్పినాం కదా అని చెప్పి వాళ్ళకి ఫోన్ చేసి అడగడం కూడా జరిగింది సార్. ఇవన్నీ కూడా మేము దరఖాస్తులు రాసి సిఐ గారికి ఇవ్వడం జరిగింది. అయినా కానీ సిఐ గారు ఏమంటాడు, నేను చేయను, ఏం చేసుకుంటారో చేసుకోరి, సిఐని ఎస్పీని అడుక్కోండి మీరు, అంతేగాని నా దగ్గర రావద్దు, నా స్టేషన్లో అడుగు పెట్టవద్దు, నేను ఉన్న రోజులు మీరు రానే రావద్దు అని చెప్పి సిఐ గారు కక్ష కట్టి మా మీద. అయితే ఇదంతా చేయడానికి కారణం ఏంటంటే రామలింగము సైదులు అనే వ్యక్తి వీళ్ళు పీడిఎఫ్ బియ్యం బిజినెస్ చేస్తారు. పీడిఎఫ్ బియ్యం బిజినెస్ చేస్తారు కాబట్టి వాళ్ళతోటి పొల్యూట్ అయ్యి ఈ కొండయ్య గారు చెప్పింది విని నన్ను ఈ కేసుల పాలు చేసి ఇబ్బంది పెట్టి జైలుకు తోలి మేము పెట్టిన ఫిర్యాదులకు పట్టించుకోకుండా దరఖాస్తుని ఎఫ్ఐఆర్ చేయకుండా ఎంక్వైరీ చేయకుండా ఇప్పుడు ఇన్ని అరాచకాలు చేసినా కూడా వాళ్ళు ఈ మూడు నెలల్లో తొమ్మిది దరఖాస్తులు ఇచ్చిన తొమ్మిది సార్లు హెరాస్మెంట్ తనే చేపించిండు. చేపించి ఒక్క ఎఫ్ఐఆర్ కూడా చేయలేదు. ఎస్పీ గారు చెప్పినందుకు మొక్కుబడిగా ఒక్క ఒక్క ఎఫ్ఐఆర్ చేపించిండు. చే ఎస్పీ గారు చెప్పిన తర్వాత మళ్ళీ వైర్లు కోసుకుపోయి డబ్బాలు పీకడం కూడా జరిగింది. ఈ పీడిఎఫ్ బియ్యంతో పొల్యూట్ అయ్యి మా మీద కక్ష సాధింపు, వాళ్ళు నెల నెలకు పైసలు ఇస్తారు, మేము ఏమి ఇయ్యం, పైసలు లేనిది ఏం జరగదు. నకిరేకల్ పోలీస్ స్టేషన్లో సిఐ గారు వచ్చిన సంది ఏ అక్రమ కేసులు, ఏ అక్రమ దాడులు ఇదే చేపిస్తుండు. వాళ్ళతో పొల్యూట్ అయ్యిండు పూర్తి స్థాయిలో. పోలీ కనీసానికి మహిళను రోడ్డు మీద కొడితే కూడా పట్టించుకొని ఎఫ్ఐఆర్ కూడా చేయలే
మరి ఇప్పుడు నువ్వు ప్రభుత్వాన్ని ఏం కోరాలనుకుంటున్నావు? నీకు ఎలాంటి న్యాయం జరగాలని, ఎవరిని ఎవరిని ఆశించాలని ఏది ఆలోచన చేస్తున్నావు?
సార్. మేము పెట్టిన కేసులన్నీ విచారణ చేసి చట్ట ప్రకారంగా కేసు నమోదు చేయాలని అనుకుంటున్నాం సార్. వాళ్ళు మా మా మీద ఈ రకంగా చేసిన వాళ్ళని శిక్షించాలి. ఏ చట్ట ప్రకారంగా ఏం జరిగిందో అది సిఐ గారి మీద చర్యలు తీసుకోవాలి. ఎస్పీ గారు కానీ, డిఎస్పీ గారు కానీ, డీజీపీ గారు కానీ, డీజీపీ దాకా తెలియజేసినా కూడా మా విషయాన్ని పట్టించుకోకుండా డీజీపీ గారు తిరిగి మళ్ళీ ఎస్పీ గారి కాడికే పోండి ఆయన పంపించిండు. మేము ఇచ్చిన దరఖాస్తులు వీడియోలు చూడకుండా కూడా దరఖాస్తు మీద తిరిగి రిటర్న్ సంతకం చేసి రిఫైర్ అని రాసి కనీసానికి ఆ సిఐ గారిని సస్పెండ్ చేసి ఉద్యోగం నుంచి తొలగేయాలి సార్. పొలిటికల్ పోతే బాగుంటుంది. రాజకీయం చేస్తుండు సార్ వచ్చి, రాజకీయం నా సార్ చెప్పిండు నేను చేస్తున్నా అని చెప్పి రాజకీయం చేసి ఉన్న వాళ్ళు తప్పులు చేస్తున్న వాళ్ళని పిలవట్లేడు. వాళ్ళ డబ్బులకు ఆశపడి బియ్యం బిజినెస్ చేస్తారు. నెలకు ఒక యాభై వేలు అరవై వేలు ఇస్తాడు లోడ్ కిందని. ఆ నేను దరఖాస్తులు ఇచ్చిన తర్వాత కూడా మూడు కేసులు జరిగినాయి వాళ్ళ మీద. సిఐ గారిలో సిఐ గారి అనుమతితోటి బిజినెస్ జరుగుతుంది. జరిగిన దానికి ఇంకా నా మీద వేరే కేసులు పెట్టి లోపల దోస్తున్నాను మళ్ళీ బెదిరిస్తుండు. ముఖ్యంగా వాళ్ళతోటి వాళ్ళు బియ్యం బేరం చేయటం వల్లనే ఈ పోలీస్ డిపార్ట్మెంటు స్టేషన్ల ఆ రకంగా అలవాటు అయ్యి మా మీద ఈ కేసులు పెట్టడం, మా మీద హెరాస్మెంట్ చేయడం, ఈ భూమి పట్టా చేయమని బెదిరియటం. భూమి పట్టా చేయమని అంటే వాళ్ళ దగ్గర ఏం ఆధారం ఉందో వాళ్ళ దగ్గర వేయాలి, కూర్చోబెట్టాలి. కోర్టు ఉంది, కోర్టు పోర్రా అని చెప్పట్లేరు. లేకపోతే పోలీస్ స్టేషన్ ఉంది నాకు ఇంత రావాలని ప్రూఫ్ ఇవ్వమని చెప్పి అడగట్లేరు. నీకు ఏం రావాలి, ఏ విధంగా రావాలరా బాబు అని కూడా వాళ్ళని అడగట్లేరు. చెయ్యి అంతే, చెయ్యకపోతే నీ సంగతి ఏందో చూస్తాం. ఇటువరకు జైలుకు తోలినాం, మళ్ళీ తోలుతాం అంతే. ఇక మా పెద్ద మనిషి కొండయ్య గారు, సిఐ గారు వీళ్ళిద్దరు ప్రోద్బలంతో ఈ రకంగా చేస్తున్నాను. ఏడావు పడ్డ చంపమని చెప్పిర్రు. చంపురి ఏం కాదు, మా ఎమ్మెల్యే గారు అసలు మర్డర్ కేసు కూడా కేసు లెక్క ఇదేం చేయనీయడు, మీకేం కాదురా బాబు, సేఫ్ సైడ్ సిఐ గారు ఉండగానే ఈ పని చేయమని చెప్తుండు. సిఐ నాకు ఏం జరిగినా సిఐ గారు కొండయ్య గారే ప్రధాన కారణం. వాళ్ళిద్దరి పేరు లేకుండా నాకు ఏం జరగదు. నేనేమైనా తప్పు చేస్తే చట్టపరంగా శిక్షించండి. వాళ్ళకి ఏమైనా భూమి పోయేది ఉంటే కోర్టుకు వేసుకోమని చెప్పమనండి. వాళ్ళు కూడా చెప్పొచ్చు, నీకు ఎంత భూమి రావాలో కోర్టుకు బారా గుంజిస్తుందని చెప్పాలి. లేదు వంగబెట్టి కొట్టురా నేను ఇప్పిస్తా, లేదు జైలుకు తోలుదాం నేను చెప్పినట్టు వినురా బాబు అని చెప్పి చేపిస్తుండు కొండయ్య సిఐ గారు.
వీళ్ళిద్దరు కాబట్టే నాకు ప్రాణాన్ని ఉంది. ఇటు భూమి పక్క లెగేసిండు, బాటల రాళ్ళు పెట్టిస్తాడు. వందల మందికి బోర్ బండ్లు లాంచ్ అయిపోతాయి, హార్వెస్టర్ లాంచ్ అయిపోతాయి. హార్వెస్టర్ కంటే వెడల్పు లారీ ఉండదు, నా ఫీల్డ్ లారీ పోనీయరు. నేను ఎక్కువ నేను తప్పు చేసిన వాళ్ళ భూమి మీదకి రాకముందు మా తాతల భూమి అది వంద ఎకరా వంద సంవత్సరాల నుంచి బాట ఉంది. అయినా నా ఒక్కని మా లారీ ఆపుతారు. నడువులు ఆపిరు సార్, సీసీ రోడ్డు మీద ఇండ్ల మధ్యన ఆపిరు. అన్ని ఎవిడెన్స్ ఇస్తాను, నేను ఫోటోలు ఉన్నాయి ఇస్తా. నడువులు ఆపడానికి గల కారణమైంది ఓన్లీ కొండయ్య గారి కోరిక మేరకు. కొండయ్యకు సిఐకి వీళ్ళు చేసే బిజినెస్లో బాగా ఉండబట్టి నన్ను తొక్కుతురు. తొక్కుడలా తొక్కుడు ఒకనాడు చంపినా పని అయిపోతుండే. రెండు వేల ఇరవై రెండులో కొట్టినాడు, చంపేస్తే పని అయిపోతుంది. ఇలా కొండయ్య పేరు రాపోవు, ఈ సిఐ పేరు రాపోవు. వీళ్ళకి ఏమైనా సొంత లాభం కోసం నన్ను నలింపు చేసి ఇది చేస్తున్నారు. ఎమ్మెల్యే గారు కూడా తెలియందంతా తప్పులని చెప్పి అప్పుడు జైలుకు తోలిచ్చిండు. మళ్ళీ ఎమ్మెల్యే గారి దగ్గర పోయినాక సార్ ఆయన లేడు సార్ అని చెప్పిండు. ఆ కేసులో లేడని ఒప్పుకురు. ఎమ్మెల్యే గారికి కూడా తెలిసి ఈ విషయం. ఎమ్మెల్యే గారి దగ్గర పోయినాక ఏదో ఒకటి మాట్లాడమంటే వీళ్ళు ముడుపులు తీసుకొని నిన్న మొన్న కూడా కొంతమందికి డబ్బులు ఇచ్చిండట, ఏదన్నా ఒకటి సెటిల్మెంట్ చేయమని పిలిపించిర్రు. ఇలా ఎమ్మెల్యే గారు అన్నగారు కూడా వచ్చి అడిగిర్రు. అడిగితే సార్ మనం మా దగ్గర ఈ కాగితాలు ఉన్నాయి, వాళ్ళ దగ్గర ఏం కాగితాలు ఉన్నాయి తెమ్మనంటే వాళ్ళు కూడా అడిగిరు, వాళ్ళ కాడ ఏ కాగితాలు లేవు, వాళ్ళకి మేము బాకీ లేము. రెండు వేల ఎనిమిదిలో వాళ్ళ నాన్న మా నాన్న పంచుకున్నప్పుడు రాసుకున్న కాగితాల ప్రకారంగా వాళ్ళకి సరిపోని పట్ట వాళ్ళకు ఉంది, మాకు సరిపోని మాకుంది. వాళ్ళు ఎవరికి చేసుకురో మాకు తెలియదు. మేమేమన్నా వాళ్ళ మించి ఒక గుంట అక్రమంగా పట్ట తప్పుడు దారులు ఏమైనా చేసుకుంటే రెండు గుంటలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం మేము. ఎటువంటి తప్పుడు మార్గంలో చేసుకున్న వాళ్ళ భూమి మేము వాళ్ళకి మేము భూమి ఎటువంటిది పట్ట బాకీ లేము. పోలీస్ డిపార్ట్మెంట్ కోరేది ఏంటంటే సిఐ గారిని తక్షణమే సస్పెండ్ చేసి ఇలాంటి ఆయన ఆయన సర్వీస్లో ఇలాంటి వంద చేసి ఉన్నాడట సార్ కూడా చెప్తుండు, ఆ సారే చెప్పిండు వంద చేసినా నీదేం కాదురా బాబు, ఎన్ని కేసులైనా పెట్టుకో అని చెప్తుండు. మేము ఇచ్చిన పిటిషన్లకు కేసు ఎందుకు చేయకూడదు, వాళ్ళని ఎందుకు పిలవకూడదు, వాళ్ళ రిలేషన్ వీళ్ళు ఏమన్నా వీళ్ళ రిలేషన్ అయితే కూర్చోబెట్టి చెప్తుండా. ఇప్పటి వరకు వాళ్ళు మమ్మల్ని సిఐ గారు ఏమన్నాడు, ఏమైనా చేసిరమ్మన్నాడు, ఏం చేసినా నేను చూసుకుంటా అన్నాడు. ఆ ధైర్యం ఉంది కాబట్టే మేము చేస్తున్నామని వాళ్ళు ఊళ్ళో చెప్పుకుంటూ తిరుగుతున్నారు. ప్రతిదీ చేసేటప్పుడు ఫీజులు బీకినాడు స్టార్టర్లు బీక్తామని అడ్వాన్స్ చెప్పారు, స్టార్టర్లు బీకినాడు వైర్లు మోటార్లు కోసేస్తామని అడ్వాన్స్ చెప్పారు. ఈ విషయాన్ని మేము ఎప్పటి విషయాన్ని అప్పుడు పోలీస్ స్టేషన్ చేరేస్తున్నాం. సార్ ఇట్లా అని బెదిరిస్తారు సార్, సార్ ఇట్లా అని బెదిరిస్తారు సార్, మమ్మల్ని కాపాడండి సార్, వాళ్ళు కేసులు పెట్టి ఏదో ఒకటి చెప్పి న్యాయం చేయండి సార్ అని. ఎటువంటిది పట్టించుకోలేదు. పట్టించుకోకుండా ఇంకా ఇప్పుడు ఇక నేను పోయేటప్పుడు ఐదారు కేసులు చేసిపోతా, నన్ను ఏం బీక్తాడు వాడని అంటుండు సిఐ గారు. ఇక ఆయనకు చేసిపోయే కేసులకు మేము ఏం చేస్తాం సార్, ఇక్కడ ఉండగానే చేసింది ఏం లేదు, డిపార్ట్మెంట్ వాళ్ళు ఎమ్మటి ఉంది. నేను బియ్యం బేరానికి పొల్యూట్ అయ్యి కావాలని చేస్తుంటా సార్ కూడా, వాళ్ళకి రిలేషన్ వాళ్ళు కూడా కాకపోవచ్చు.
అయితే ఇప్పుడు మీ బండి ఆపిరు అన్నారు కదా, ఏ బండి ఆపిరు మీది నడి రోడ్డు మీద?
ఫీల్డ్ లారీ ఇట్లయితే రిజిస్ట్రేషన్ చేస్తలేడు, ఫీజులు బీక్తే వీని ట్రాన్స్పోర్టేషన్ ఆపితే షెడ్ కూడా ఖాళీ పడుతుంది, బంద్ బంద్ అయిపోతుంది, కోడి పిల్లలు చచ్చిపోతాయి. కాబట్టి మనం చెప్పినట్టు ఏంటంటే నడువులోనే ఆపిరు. నడువులు ఆపితే సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ ఎవరు అడగలే. ఎమ్మెల్యే గారు అంటే అంత భయం.
అయితే ఇప్పుడు మీ మీద ఒత్తిడి తెచ్చేది ఎవరు? కేసు విత్డ్రా చేసుకోని ఏమైనా ప- పరోక్షంగా ప్రత్యక్షంగా ఏమైనా ఒత్తిడి తెస్తున్నారా మీ మీద వాళ్ళు?
రెండు రెండు వేల ఇరవై మూడులో అదనంగా జనవరి పదమూడో తారీఖు పెట్టి కేసు, ఆ కేసులో నేను నా కొడుకు లేకుండా పెట్టి అప్పుడు అడిగిరు ఒకసారి పోలీస్ స్టేషన్లో, ఏంద్రబాబు మీ సమస్య ఏంటంటే మా మీద పెట్టిన కేసు విత్డ్రా అయితే మేము కేసు విత్డ్రా అవుతామని చెప్పి మేము లేకుండా మమ్మల్ని ఇరికిచ్చిర్రు. వాళ్ళ ఇంటి మీదకి పోయిన వాళ్ళేమో వదిలిపెట్టిర్రు. మళ్ళీ తర్వాత మన్న పెట్టినప్పుడు కూడా ఆ కేసు విత్డ్రా అయితే మనోహర్ రెడ్డి అనే వ్యక్తి ఆయన గొడవ పెట్టుకుంటే సందంపల్లి దగ్గర నల్గొండ రూరల్ కింద ఆ ఎంకన్నా మా కేసు విత్డ్రా చేసుకుంటే మేము కేసు పెట్టాం, విత్డ్రా చేసుకుంటాం, ఇది ఏ వన్గానే ఎంకన్నా పెట్టాలి ఉన్నా లేకున్నా అని చెప్పి డిమాండ్ చేసిరట సార్. వాళ్ళు కేసు విత్డ్రా కమ్మని భూమి పట్టా చేయమని వాళ్ళు నన్ను కొట్టిన దానికి వాస్తవంగా కొట్టి జైలుకు పోయారు. నిజం అది మేము కేసు పెట్టినాం, మళ్ళీ వాళ్ళకి బెయిల్ రావద్దని కూడా నేను పెట్టుకోలేదు వాళ్ళ మీద.
మరి వాళ్ళకు సహకరించే వాళ్ళు ఎవరు? పైహస్తం ఏమన్నా ఉందా? వాళ్ళు సహకరించేది ఎవరు?
వాళ్ళకి సహకరించేది ముఖ్యంగా గాదగోని కొండయ్య సిఐ గారు, వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు సహకరిస్తారు. వీళ్ళు ఎమ్మెల్యే గారిని కూడా మొన్న కలిసి వచ్చినాము, మేము కూడా పోయినాం, వాళ్ళు కూడా పోయిర్రు. వాళ్ళ అన్నగారు కూర్చోబెట్టి కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళ దగ్గర ఏమీ లేవు, మరి చేస్తావా చేయవా అంటే ఈ కేసులు పెట్టింది ఏంది, మా మిస్సెస్ని కొట్టింది ఏంది, నన్ను కొట్టింది ఏంది సార్ మాట్లాడమంటే మేమేం మాట్లాడలేము, చేస్తే చేయి లేకపోతే లేదన్నాడు. మళ్ళీ మన తర్వాత మేము పోయి వచ్చిన తర్వాత మా మాకు సంబంధించిన మా ఎమ్మటి ఆ రోజు వచ్చిన పెద్ద మనుషులు కూడా కలిసి చేయడానా ఏంది చేయకపోతే అని పగలగొట్టి ఆన్ భూమిలో రూమ్ వేస్తాం, ఇక గొడవకైతే వస్తాడు కదా అప్పుడు చూసుకుంటాం, చంపేస్తాం, సార్ ఏదైనా చేసి రమ్మన్నాడు అని చెప్పుకుంటారు. వాళ్ళ పేరు అయితే చెప్తారు, చెప్పింది చెప్పండి మేమైతే తినలేదు సార్.
ఇప్పుడు మీకు ఎలాంటి న్యాయం కావాలి? నీకు నాకు
నాకు సి మేము మాకు మోటార్ ఫీజులు స్టార్టర్ పెట్టెలు కోసుకుపోయిన దానికి కేసు కావాలి, మా భార్యని రోడ్డు మీద పడేసి కొట్టి ముక్కుదూలం విరిగింది అదొక కేసు కావాలి, నా మీద అదనపు కేసు పెట్టిర్రు, నేను కేసుకు నాకు సంబంధం లేకుండా తీసుకుపోయి నన్ను జైలుకు పంపడం జరిగింది. ఆ తప్పుడు కేసు తప్పుడు కేసును కొట్టేయాలి. సిఐ గారి మీద ఈ అన్ని ఈ విధంగా మమ్మల్ని ఇబ్బందులు పెట్టి ఇచ్చిన పిటిషన్లకు కేసులు చేయకుండా వాళ్ళకు అనుకూలంగా ఉండి నన్ను బాటమటి లారీలు పోకుండా చేసిండు, రాళ్ళు పెట్టించిండు. మళ్ళీ ఇట్లాని ఫిర్యాదు ఇచ్చినందుకు మళ్ళీ ఇప్పుడు కొత్తగా రాళ్ళు బాతిచ్చిర్రు, డొంకకు లారీ పట్టకుండా రాళ్ళు వేపించిర్రు. అవన్నీ తీపిచ్చి మేము ఇచ్చిన ఫిర్యాదులు ఎంక్వైరీ చేసి కేసులు చేయమంటున్నాం సార్. సిఐ గారిని అయితే తక్షణమే నా లెక్క ఇంకొక వ్యక్తి కాకుండా ఉండాలంటే ఇక్కడ కాదు ఎక్కడైనా సార్ సర్వీస్లో వంద కేసులు ఇట్లాంటి అబద్ధపు కేసులు చేసిందని చెప్పిండు. ఆ ఇంకొక వంద మంది బలి కాకుండా చూడండి, ఇలాంటి వ్యక్తిని పంపితే పొలిటికల్కి పంపండి సార్, మంచిగా ఉంటుంది. వన్ సైడ్ చేసి పాప ఒక ఓటైనందుకే నాకు ఈ గతంతా.
ఎవరికి అయినందుకు ఓటు మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో?
వీరేశానికి అసెంబ్లీ ఎన్నికల్లో ఓటైనందుకే ఈ పగబట్టి అళ్ళకు రమ్మని అళ్ళకు ఉండమని మళ్ళీ వద్దని బయటికి వెళ్ళగొట్టి ఖర్గే వచ్చిన రోజు రెండు లక్షల రూపాయలు అడిగి ఆ రెండు లక్షలు ఇయ్యనందుకు అందులో ఉండనందుకు కొండయ్య గారికి పైసలు ఇయ్యనందుకు ఇదంతా నా కర్మ.
అయితే ఇప్పుడు సీఐ మీద చర్య తీసుకోకపోతే ఏం చేస్తారు?
ఏం చేస్తాం సార్, ధర్నా చేస్తాం సార్. రేపు హైదరాబాద్లో ఇందిరా ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేస్తామని చెప్పి నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది.
ఎక్కడ చేస్తారు హైదరాబాద్లో?
నోటీసులు ఇవ్వాలనో వాళ్ళకైతే ఇవ్వడం జరిగింది. మాకు ఇరవై తారీఖు లోపు కనుక న్యాయం జరగకపోతే ఆ కేసులు మేము పెట్టిన కేసులు ఎంక్వైరీ చేసి విచారణ ప్రకారంగా ఏ కేసు అయితే ఆ కేసు నమోదు చేయాలి, సిఐ గారి మీద యాక్షన్ తీసుకోవాలి కంపల్సరీ. తీసుకున్నట్టయితే మా జాగాలో మేము ఉంటాం సార్, మాకు ఏమి అవసరం లేదు, మేము ఏం కోరుకుంటలేము, న్యాయం జరగాలని కోరుకుంటున్నాం.